పాశుపతాస్త్రాన్ని అర్జునుడికి బహూకరించాడు. అర్జునుడికి పాశుపతాస్త్రము బహూకరింపబడినటువంటి క్షేత్రము కనుక దానికి విజయవాటిక అని పేరు. అయితే మీరు నన్ను ఒక ప్రశ్న వెయ్యొచ్చు, ఏమంటే బెజవాడ అని కూడా దానికి ఉండేది కదా పూర్వం పేరు, ఇప్పుడు విజయవాడ అంటున్నారు, అలా ఎందుకు వచ్చింది అని. ఒకానొకప్పుడు ఆ ప్రాంతంలో పంటలు పండేవి కావు. ఎందుచేతనంటే కృష్ణమ్మ ప్రవహించి వచ్చిన చుట్టూ ఉండేటటువంటి కొండలు అడ్డుపడ్డాయి. అడ్డుపడ్డంతో ఆ కృష్ణ శ్రీశైలం వైపుకి తిరిగిపోయింది. అందుకని ఆ విజయవాటిక ఇప్పుడు విజయవాడ ఉన్నటువంటి ప్రాంతంలో ఒకానొకప్పుడు పంటలు పండేవి కావు. అప్పుడు పరమశివుణ్ణి ప్రార్థన చేశారు, స్వామి కృష్ణ మాకు దగ్గరలో ఉంది కానీ కొండలు అడ్డున్నాయి, అందుకని ఈ వంకర టింకరగా ఉన్న కొండల వలన కృష్ణమ్మ ఇటువైపుకి ప్రవహించదు, ప్రవహించకపోవడం వల్ల మాకు పంటలు లేవు, అందుకని నువ్వు అనుగ్రహించి కృష్ణ ఇటు ప్రవహించేటట్టుగా మమ్మల్ని అనుగ్రహించు అని. ఆనాడు పరమశివుడు కొండలకి రంధ్రాలు చేశాడు. తెలుగునాట బెజ్జం బెజ్జం అంటారు కన్నాన్ని. కొండలకి బెజ్జాలు పడితే అందులోంచి కృష్ణ ప్రవహించి విజయవాటిక ముందు నుంచి వెళ్ళింది కాబట్టి ఇంద్రకీలాద్రి ముందు నుంచి దానికి బెజ్జవాడ బెజవాడ అయింది చిట్ట చివరికి. ఆ బెజవాడ విజయవాడ, పురాణాల్లో అది విజయవాటిక అయింది. ఆ తల్లి కనకదుర్గమ్మ అయింది. అక్కడ ఉన్నటువంటి స్వామి మల్లికార్జునుడు అయ్యాడు. ఆ స్వామికే అక్కడ ఉన్నటువంటి స్వామిని యుధిష్ఠిరుడు అనగా ధర్మరాజు గారు ప్రతిష్ఠించారు అంటారు. చతుర్ముఖ బ్రహ్మగారు వచ్చి మల్లె పువ్వులతో పూజ చేసినటువంటి కారణం చేత ఆ స్వామికి మల్లికార్జునుడు అని పేరొచ్చింది. అక్కడ ఉండేటటువంటి పరమశివుడు పిలిస్తే పలికేటటువంటి స్వరూపం. కనకదుర్గమ్మ తల్లి యొక్క క్షేత్రం సామాన్యమైన క్షేత్రం కాదండి. ఎందుచేత నేను ఈ మాట అంటున్నానంటే, మీకు అక్కడ ఇంద్రకీలాద్రి కొండ అంతా కూడా శక్తి స్వరూపమే అని చెప్తారు పురాణంలో. అసలు ఆ కొండే ఒక శక్తి స్వరూపం, దాని మీద కాలు పెడితే చాలు కోరికలు సిద్ధిస్తాయని. మీకు నేను ఒక ఉదాహరణ చెప్తాను. నిన్నటి రోజునో మొన్నటి రోజునో కానీ విజయవాడలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి గుడిలో కొన్ని వందల మంది భక్తులు కూర్చుని పూజ చేసుకుంటూ ఉంటే కొన్ని వేల మంది భక్తులతో కనకదుర్గమ్మ తల్లి గుడంతా నిండిపోయి ఉండగా మనం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని పాము రూపంలో పూజ చేయడం అనేది సంప్రదాయం ఉంది. ఎక్కడ నుంచి పడిందో తెలియదు, పెద్ద పాము ఒకటి ఇంతలావు పాము కొండ మించి పూజ చేస్తున్న వాళ్ళ మధ్యలో పడింది. నేను ఇవాళ పేపర్లో చదివాను. ఆ కింద పడితే వాళ్ళందరూ లేచి వెళ్ళిపోయారు. చిత్రం ఏమిటంటే కింద పడ్డ పాము ఎవరిని ఏమీ చేయలేదు. అది దర్శనం ఇవ్వాలనుకుందో ఏమో అక్కడే ఉన్నటువంటి ఒక స్టీల్ రాడ్ మీదకి ఎక్కింది. అక్కడ ఉన్నటువంటి విలేకరులు ఫోటోలు తీస్తే ఆ వెలుతురు కళ్ళల్లో పడి కింద పడింది.
లేదా అలా ఒక్కసారి పైకెక్కి అందరికీ దర్శనం ఇవ్వాలనుకుని ఉండుంటుంది బహుశా. అందరికీ దర్శనం ఇచ్చాడు సుబ్రహ్మణ్యుడు, కింద పడింది. ఆ పక్కనే ఉన్నటువంటి కొండరాళ్లలోకి ప్రవేశించి వెళ్ళిపోయాడు స్వామి. ఎవ్వరిని ఏమీ చేయలేదు. ఎంత ప్రత్యక్ష ప్రమాణమో చూడండి. ఇంద్రకీలాద్రి అంటే సామాన్యమైనటువంటి క్షేత్రం కాదు. మీకు నేను ఒక ఉదాహరణ చెప్తాను, ఎప్పుడో జరిగిన విషయం కాదు ఇది. పండితారాధ్యుల వారని ఒక మహానుభావుడు ఉండేవారు. ఆయన ఒకనాడు విజయవాడ వచ్చారు. వచ్చేటప్పటికి అక్కడ సభ జరుగుతోంది. ఆయన యాదృచ్ఛికంగా ఒక మాట అన్నారు, పరమశివుడు సర్వకాలముల యందు భక్తులైన వారిని పట్టి కాపాడతాడు అన్నారు. అంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు అన్నారు, అంత కాపాడతాడా, నిరూపించగలవా అన్నారు. అంటే ఆయన అన్నారు, ఇప్పుడే నిరూపిస్తాను అని. ఒక చిన్న మొక్క ఒకటి ఉంది అక్కడ, అది చాలా లేత ఆకులతో ఉంది. ఈ సాంబ్రాణి వెయ్యడం కోసమని తయారు చేసినటువంటి కణకణలాడుతున్న నిప్పులు, అందులోంచి మంట రేగుతోంది. ఆ నిప్పులు తెప్పించి భక్తితో శంకరుణ్ణి నమ్మిన వాణ్ణి శంకరుడు కాపాడడమే నిజమైతే ఈ కాగితములో పొట్లం కట్టిన నిప్పులు ఈ లేత ఆకుల మీద పెడతాను, కాగితం కాని ఆకు కాని కాలకుండా బొగ్గు మండిపోయి బూడిదగుగాక అని చెట్టు మీద పెట్టారు. బొగ్గులు కాలి మంటై బూడిదైపోయాయి, కాగితము ఆకులు ఇంత పిసరు కాలలేదు. ఇంద్రకీలాద్రి మీద జరిగింది పండితారాధ్యుల వారి సమయంలో. అదే ప్రకారం దాన్ని అందుకే విజయవాటిక అంటారు. అనేక మందికి విజయాలు ఇచ్చింది ఆ కొండ. ఒకానొకప్పుడు అక్కడే ఆ మాధవాచార్యుడనబడేటటువంటి ఒక రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయన పరిపాలిస్తున్నటువంటి రోజులలో స్వపరభేదం ఉండేది కాదు, అంత న్యాయం పాటించేవాడు ఆయన. అక్కడే ఆయన రాజ్యంలో చింతపండు అమ్ముకుని బ్రతికేటటువంటి ఒక పేదరాలు ఉండేది. ఒకనాడు ఆ రాజు యొక్క కుమారుడు పొరపాటున రథాన్ని చాలా వేగంగా ప్రయాణింప చేయడంలో రథచక్రం కింద పడి ఆ చింతపండు అమ్ముకునేటటువంటి పేదరాలి యొక్క కుమారుడు మరణించాడు. మరణిస్తే ఆవిడ శోకదేవత అయి జుత్తు విరబోసుకుని వచ్చింది. అందుకే స్త్రీ జుత్తు విరబోసుకుని కనపడకూడదని చెప్తారు, చివర ముడేసుకోమని. శోకదేవత అయి జుత్తు విరబోసుకుని వచ్చింది సభకి. ఎందుకు ఇలా వచ్చావు అని అడిగాడు రాజు. నీ కొడుకు యొక్క అజాగ్రత్త వలన నా కుమారుడు మరణించాడు, దీనికి ఏమి శిక్ష అని అడిగింది. కుమారుడు అజాగ్రత్తగా రథం నడపడం వల్లే చింతపండు అమ్మేటటువంటి పేదరాలి యొక్క కుమారుడు మరణించాడని నిర్ధారించుకున్నటువంటి రాజు తన కుమారుడికి ఉరి శిక్ష విధించాడు. లేకలేక పుట్టిన కొడుకు, ఆ కొడుకుని ఉరి తీసేశాడు. తీసేస్తే సభ అంతటా ప్రభువు యొక్క న్యాయాన్ని చూసి, ఆయన యొక్క న్యాయాన్ని పాటించగలిగిన సమర్థతని చూసి జేజేలతో దద్దరిల్లిపోయింది సభ.
శంకరుడు సభామధ్యంలో ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమై ప్రభువు ధర్మమునకు కట్టుబడాలి, ఇంతగా ధర్మమునకు కట్టుబడ్డావు కనుక ఇవాళ ధర్మమును పాటించిన వాడు పొందేటటువంటి విజయమును ప్రకటిస్తాను. నీ కుమారుడు, చింతపండు అమ్ముకున్న అమ్మి కుమారుడు ఇద్దరూ బతుకుతారు అని అన్నారు. ఇద్దరూ బ్రతికారు. ఇవన్నీ విజయవాడలో యథార్థంగా జరిగినటువంటి విశేషాలండి. నేనే సొంతంగా చెప్పేస్తున్నాడేమో వీడు అని మీరేం అనుకోకండి. ఇన్ని విశేషాలతో ఆ కనకదుర్గమ్మ తల్లి యొక్క కొండ అపురూపమైన కొండ. దుర్గమ్మ తల్లిని ఉపాసన చెయ్యొద్దన్నవాడు అవివేకి. పోతన గారు ఎవరిని ఉపాసన చేశారండి? దుర్గమ్మ తల్లి భక్తుడైన. ఎంత భక్తుడో దుర్గమ్మ తల్లికి. మీరు.